సోదరా నిశుంభ, నిశుంభ, నిన్ను ఆ కాళికతో యుద్ధం చేయడానికి ఒంటరిగా వెళ్ళనివ్వను. ఆ కౌశికి తోడుగా భయానకమైన అద్భుత శక్తి గల కాళిక ఉంది. మనం అనేక మంది అసుర వీరులను ఆమె సంహరించడం వల్ల కోల్పోయాం. అందుకే నిన్ను యుద్ధానికి ఒంటరిగా వెళ్ళనివ్వను. నేను కూడా నీ వెంట వస్తాను.
స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై!
Om Namah Shivaya.
ఆ కౌశికిని రక్షించే కర్తవ్యం నెరవేర్చావా దేవి? కాళిక, చాముండేశ్వరి ఇంకా చండిక రూపాలను ధరించిన పిమ్మట ఈ సౌమ్య రూపానికి పరివర్తన చెంది నీవింకా అందంగా కనిపిస్తున్నావు.
మహేశ, హింస, హత్య, దౌర్జన్యం నా స్వభావానికి విరుద్ధమే. ప్రాణులందరూ కూడా నా యొక్క సంతానంలాగే సుఖంగా ఉండాలనుకుంటాను. కానీ దుష్ట రాక్షస శక్తుల వల్ల వికటమైన భయంకర రూపాన్ని ధరించక నాకు తప్పలేదు. నేను కోరేదల్లా ఇక ఇలా కఠోర కార్యాలు చేయవలసి రాకూడదనే. ఈ పనిలో తమరు సహాయం చేయాలి.
తప్పకుండా దేవి, జగత్ కళ్యాణపు శుభకార్యంలో మేము నీకు సదా సహాయం చేస్తాం.
స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై!
ఎవరు ఆపారు మన విమానం?
ఓ శుంభ నిశుంభులారా, మీకు శుభం కలిగించాలని ఈ విమానం ఆపాను.
నిశుంభ, ఈయనే శివశంకరుడు. దైత్యగురువు శుక్రాచార్యుడు ఈయన్ని ఆరాధిస్తారు. పరాత్పరుడు శివశంకరునికి జయము.
శివశంకరునికి జయము.
శుంభ, నిశుంభ, కౌశికిపై విజయం పొందాలనే మీ ప్రయత్నం మిమ్మల్ని సర్వనాశనం చేయగలదు. అందుచేత మీకు హితం కలగాలంటే మళ్ళీ స్వర్గాన్ని ఆ దేవతలకు అప్పగించి పాతాళం తిరిగి వెళ్ళండి.
వీల్లేదు.
అలా వీల్లేదు.
కౌశికి గర్వభంగం కావించి ఆమెను స్వర్గానికి తీసుకువెళ్తాం. ఆమెను స్వర్గానికి రాణిగా చేస్తాం.
అది జరగడం అసంభవం శుంభ నిశుంభులారా. గౌరీపుత్రి అయిన కౌశికి శక్తికే అవతారం.
ఆ శక్తి అసురులను తప్పక నాశనం చేసి తీరుతుంది. వారి కోరికలు ఏవీ నెరవేరవు. అయినా మించిపోలేదు. పరిస్థితిని గుర్తించి జాగ్రత్తగా మెలగండి. సురక్షితంగా ఉండాలంటే పాతాళానికి వెళ్ళిపోండి. లేకుంటే మీకు సర్వనాశనం తప్పదు సుమా.
సోదరా శుంభ, శివుడు తాను దైత్యుల శ్రేయోభిలాషనన్నాడు. కానీ నాకు అతడి మాటలపై నమ్మకం కలగటం లేదు. మనం అతడి మాటలేవి వినకూడదు సుమా. ఆ కౌశికిని స్వర్గానికి రాణిగా చేసే ప్రయత్నం తప్పక చేసి తీరవలసిందే.
స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై! స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై!
త్రికాలదర్శి త్రిలోకనాథ, త్రికాలదర్శి త్రిలోకనాథ, త్రిపుండ్రధారి త్రినేత్రదేవా, త్రిపుండ్రధారి త్రినేత్రదేవా, త్రికాలదర్శి త్రిలోకనాథ.
కుశలమా కౌశికి?
తమరు ఎంతో దయాళులు పరమేశ. నేనైతే పుట్టినప్పటినుంచి కూడా తమరి దర్శనాన్నే కోరుకుంటూ ఉన్నాను. తమరే స్వయంగా ప్రత్యక్షమై నాపై అపార కృప చూపారు.
కౌశికి, నేను కావాలనే ఇలా ప్రత్యక్షమయ్యాను. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. నీవు నీ అవతారమెత్తడంలోని ఉద్దేశ్యం సార్థకం చెయ్యాలి. ఇది చెప్పడానికే వచ్చాను. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు గర్వమదాంధులైన శుంభనిశుంభులకిచ్చిన వరంలోని ముఖ్యోద్దేశం నీవు వారిని వధిస్తేనే నెరవేరుతుంది.
నేనందుకు వేచి ఉన్నాను పరమేశ.
నీ తల్లి దేవి పార్వతి నీకు రక్షణను, సహాయాన్ని ఇవ్వాలని కాళిక, చాముండేశ్వరి, చండిక అనే రూపాలను ధరించి శుంభనిశుంభులకు సహాయం చేసే అసురులు అనేకులను సంహరించింది. కానీ శుంభనిశుంభుల సంహారం నీ చేతనే జరుగుతుంది.
స్వర్గ విజేతలు శుంభ నిశుంభులకు
అసురులు నీ ద్వారం వద్దకు వచ్చేశారు. ఇక నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు.
ఐం హ్రీం క్లీం.
స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు.
ఓ సుందరాంగి, ఓ రూపగర్విత, ఓ స్వప్న సుందరి, నీ సౌందర్యపు మోహంలో పడి మేము యుద్ధం చేయడానికి వచ్చామని మరిచిపోయాము.
ఇంతకు ముందు ఆ విధాత నీ వంటి సౌందర్య రాశిని సృష్టించటమనే కార్యం చేయలేదేమో.
భవిష్యత్తులో మాత్రం చేయగలడా? సృష్టిలోని సౌందర్యమంతా నీ సృష్టితోనే పూర్తయింది. నిన్ను సృష్టించిన తరువాత సౌందర్యమనదగినది ఆ విధాత వద్ద ఏమైనా మిగిలితే కదా.
నీలోని ఒక్కొక్క అంగము కూడా, అంటే అవయవాలన్నీ ఆ విధాత ఎంతో బాగా కష్టపడి సృజించాడు.
నిన్ను చేశాక నిన్ను సృష్టించేందుకు బ్రహ్మ గర్వించినా ఆయనను ఏమీ తప్పు పట్టలేము.
మీరిలా నా సౌందర్య వర్ణన చేయటానికొచ్చారా, లేక యుద్ధంలో ఓడించటానికా?
ముందు నీ యొక్క సౌందర్యం వల్ల మాకు కలిగిన పరాజయం చూశావుగా, తరువాత ఇక యుద్ధం గురించి ఆలోచిద్దాం.
ఇటువంటి అతిలోక సుందరితో యుద్ధం ఎవరు చేస్తారు?
నీ లోపల ఈ విరుద్ధ భావాలు ఒకేసారి ఎలా కలిగాయి సుందరి? సౌందర్యము, యుద్ధ పిపాస. నీ వంటి కోమలాంగి, సువదన, లావణ్యవతితో యుద్ధమా? అది కూడని పని.
యుద్ధం చేయకపోతే నన్ను మీరు ఎట్లా పొందగలరు?
సుందరి, మేము నీ గురించి నేటిదాకా విన్నదంతా అతిశయోక్తి కానే కాదు. చెప్పేవారికి ఏమాత్రం చెప్పగలిగిన చాతుర్యము, మాటలు, పరిభాష లేనే లేవు.
సుందరి, నీ వంటి సుందరాంగితో యుద్ధం చేయడం మా పౌరుషానికి అవమానం అనిపిస్తుంది. నీవు యుద్ధం చేయకుండానే నిన్ను నీవే మాకు అర్పించుకోవటమే ఉచితం.
మా యావత్ బలం వైభవం నీకు పాదాక్రాంతం చేస్తాం సుందరి. ఇక యుద్ధం చేయవలసిన అవసరమేముంది?
నేను చేసిన ప్రతిజ్ఞ మాటేమిటి?
ప్రతిజ్ఞ? ఏమా ప్రతిజ్ఞ?
నీ సేవకులు నీకు చెప్పలేదా ఏ? నా ప్రతిజ్ఞ ఏమిటంటే, నేను వివాహమాడబోయే పురుషుడు యుద్ధంలో నాపై విజయం సాధించాలి.
<laughs> ప్రతిజ్ఞ ఇదా నీ ప్రతిజ్ఞ? సుందరి, ప్రతిజ్ఞలు పౌరుషం గల పురుషులు మాత్రమే చేయగలరు. నీ వంటి కోమలాంగి ఇలాంటి ప్రతిజ్ఞ చేయడం శుభస్కరం కాదు.
కోమలాంగులు ప్రతిజ్ఞ చేస్తే వారి కోమలత్వం నశించిపోతుంది.
దుష్టులారా, నశించనున్నది ఇక మీరే. నాతో యుద్ధం చెయ్యండి, లేకుంటే మిమ్మల్ని సంహరించేస్తాను.
సోదర శుంభ, గర్వంతో విర్రవీగే ఈమెకు మనం మన యొక్క శక్తి చవిచూపవలసిందే. నేనిప్పుడే ఈమెను యుద్ధంలో ఓడించి మీ పాదాలపై తెచ్చి పడవేస్తాను.
ఆ పొరపాటు చేయకు నిశుంభ. అలా చేస్తే ఈ సుందరి నీకు ప్రాప్తిస్తుంది. ఈమెను ఓడించిన వారికే ఈమె చెందుతుంది. కానీ రక్తబీజుణ్ణి ఆవాహన చేసే ముందు నాతో అనలేదా, కాళికను సంహరించాక కౌశికి నాకు దక్కుతుందని? ఏ అనలేదా?
అవును సోదరా, అవును.
అందుచేతనే ఈమెను ఓడించి నా దాన్ని చేసుకోవాలంటే నేనే ఈమెతో యుద్ధం చేయాలి.
సుందరి!
వద్దు నిశుంభ, వద్దు. ఈ సుందరిపై నేను తప్ప ఎవ్వరూ దాడి చేయరాదు. ఆ! ఆ! ఆ!
సోదరా కౌశికి!
నిశుంభ, నేను నిన్ను చివరిసారిగా హెచ్చరిస్తున్నాను. నీకు సర్వనాశనం కలగరాదనుకుంటే నీవు తక్షణమే నీ రాక్షసులను వెంట పెట్టుకుని పాతాళానికి వెళ్ళిపో.
వీల్లేదు సుందరి, వీల్లేదు. మా సోదరుడు శుంభునికై పగ తీర్చుకోకుండా, ఆపై నిన్ను ఓడించకుండానే తిరిగి వెళ్ళిపోవటం నా వల్ల ఎలా సాధ్యమవుతుంది? ఏ! ఏ! నేను అమరుణ్ణి.
పుత్రి కౌశికి, నీవు నీ తండ్రి యొక్క ఉగ్రావతారానికి యశస్సును కలిగించావు.
నీ తల్లి యొక్క శక్తి రూపం సార్థకం చేశావు.
తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని, వారి కృపను పొందిన తనయకు ఎన్నడూ హాని కలగదు కదా.
ధన్యులం, ధన్యులం మహాదేవి కౌశికి, మేము ధన్యులం.
మీ వల్ల ఈ దేవతలంతా బాధాముక్తులయ్యారు.
శక్తి స్వరూపిణి మహాదేవి కౌశికి జై!
నా ఉద్దేశం, నా కర్తవ్యం నెరవేరాయి. ఇక నేను శక్తి స్వరూపిణి మాత యొక్క శరీరంలో ఐక్యమైపోతాను.
తథాస్తు.
త్రిలోకనాథుడు పరమ శివశంకరునికి.
శక్తి స్వరూపిణి పార్వతీ మాతకి.